దాదాపు ఐదు దశాబ్దాల క్రితం, అంటే యాభై సంవత్సరాల క్రితం మంగళగిరి ప్రాంతంలో సరైనటువంటి విద్య సౌకర్యాలు లేని సమయంలో గుంటూరు, విజయవాడ నగర ప్రాంతాలకు వెళ్ళి విద్య అభ్యసించాల్సినటువంటి పరిస్థితుల్లో మంగళగిరిలో డిగ్రీ కళాశాల అవసరమని గుర్తించినటువంటి సీకే హై స్కూల్ యాజమాన్యం ఓ వినూత్నమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు నెలలో విటిజేఎం పేరుతో, అంటే వెనిగళ్ళ తాతయ్య అండ్ జంజనం మంగళాద్రి గారి పేరుతో కేవలం పది మంది విద్యార్థులతో బీఏ, బీకాం కోర్సును స్థాపించారు. ఈ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ప్రపంచం నలుమూలల, అంటే అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఇట్లా ప్రతి దేశంలో ఏదో ఒక మూలన ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. కార్పొరేట్ కళాశాలలు మంగళగిరి ప్రాంతానికి వ్యాప్తి చెందనంత వరకు, అంటే కొన్ని సంవత్సరాల క్రితం వరకు ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఇద్దరు విద్యార్థులు mangalagiri VTJM and IVTR కళాశాలకు చెందినటువంటి విద్యార్థులే. ఈ డిగ్రీ కళాశాల నలభై ఏడవ ఫౌండేషన్ డేని ఈరోజు ఉదయం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల మాజీ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గోల్ రామ్మోహన్ రావు అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాశాల secretary and correspondent Venigalla Venkata Tatarao, president Isumuri Chandramohan, కళాశాల డీన్ దామర్ల వెంకట నరసింహారావు, కళాశాల ప్రిన్సిపల్ గుడవర్తి నాగేశ్వరరావుతో పాటు పూర్వ విద్యార్థులు, అదేవిధంగా రిటైర్డ్ టీచర్స్ పాల్గొన్నారు.
ప్రవృద్ధి చెంది ఇంత మంచి పేరు సంపాదించుకుంది. వారి వారసులుగా మేము కూడా మా వంతు కృషి చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నాము. దానంతటికి మమ్మల్ని ఇన్వైట్ చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఇక్కడ చదివిన టీచర్స్ కానీ వాళ్ళందరూ కూడా చాలా
అండగా ఉండి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తానికి చాలా ఉపయోగపడ్డ కళాశాల. ఈరోజు మనకి చుట్టుపక్కల అన్ని పెద్ద పెద్ద స్కూళ్ళు, ఇన్స్టిట్యూట్స్, ప్రైవేట్ సెక్టార్లో వచ్చిన సందర్భంగా మీ అందరికీ అవగాహన లేదు కానీ
విటిజేఎం అండ్ ఐవి డిగ్రీ కళాశాల మంగళగిరి. మరి ఈ కళాశాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అంటే ఇప్పటికి సుమారు నలభై ఏడు సంవత్సరాలు అయింది. మరి అయితే ఈ కళాశాలకు అసలు బీ స్థాపనకి బీజం పడింది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో. మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జలగం వెంగళరావు గారు కార్యక్రమం మీద మంగళగిరి వచ్చినప్పుడు ఆయన్ని మా ఇంటికి డిన్నర్కి ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంగా వేములపల్లి శ్రీకృష్ణ గారు, అప్పటి ఎమ్మెల్యే, మంగళగిరి ఎమ్మెల్యే, ఆయన మా నాన్నగారు జలగం వెంగళరావు గారికి ఈ మంగళగిరి పరిస్థితులన్నీ చెప్పి, ఇట్లా చేనేత వర్గం ఎక్కువగా ఉండి పేదవారు ఎక్కువగా ఉండే ఈ మంగళగిరిలో మరి ఒక డిగ్రీ కళాశాల అవసరం ఎంతైనా ఉందని ఆయనకి చెప్పడం జరిగింది. అలా ఆయన చెప్పిన తర్వాత ఆయన సరే ఆలోచించుకొని ఆ తర్వాత తప్పకుండా ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆ మాట ఆయన నిలబెట్టుకోవటం కూడా జరిగింది. ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక వ్యవస్థాపక దినోత్సవం జరుపుకోవటం అనేది మరి మన తాతారావు గారి సంకల్పం. ఇది చాలా సంతోషించవలసిన విషయం.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రారంభమైన కాలేజీ కాలక్రమేణా పేద విద్యార్థుల కోసం నడిపే కాలేజీగా పేరు పేరొందిన దానివల్ల మేము స్ట్రెంగ్త్ ఆరు వందలు ఏడు వందల వరకు ఉన్న స్ట్రెంగ్త్ ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత పేద విద్యార్థులు కూడా కార్పొరేటు విద్యా సంస్థలకి ఆకర్షితులై ఈ విద్యా సంస్థలో విద్యని అభ్య అభ్యసించిన విద్యార్థులు ఈ ప్రస్తుతం అనేక ఉద్యోగార్థులై ఈ ఐదు ఖండాల్లో మన ఐదు ఖండాల్లో విస్తరించి ఉన్నారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ కాలేజీకి లాస్ట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ ఉంది మాకు. తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చి నైంటీ వన్ పర్సెంట్ వచ్చింది. దీనికి నేను మా అధ్యాపక బృందాన్ని అభినందిస్తున్నాను.